మనం ఎవరికన్నా లెటర్ రాసినాం అనుకోండి, వాళ్ళకే పోవాలి. ఫోన్లో ఎవరికన్నా మెసేజ్ పెడితే వాళ్ళకే చేరాలి. ఎవలకు ఫోన్ చేస్తే వాళ్ళకే ఫోన్ రింగ్ కావాలి. అట్లా కాకుండా ఒకరికి ఫోన్ చేస్తే ఇంకొకరికి పోయింది అనుకోండి, ఎట్లుంటది? అటు వాళ్ళకు పరిశాన్, ఇటు మనకు పరిశాన్. ఫోన్కే ఇట్లయితే ఓటు కాడ సుతం ఇసొంటి కథనే అయిందనుకోండి, ఎట్లుంటది? మనం ఫ్యాన్ కట్కేస్తే లైట్ వెలిగినట్టే అవుతుంది. ఓ తాన ఇసొంటిదే అయిందట. వామ్మో, ఓట్లల్లో ఇంత మోసం ఉంటది అనుకోలే. ఇవాళ చాలా రాష్ట్రాల్లో ఓట్లయినాయి కదా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో సుతం అయినాయి. ఆడ ఒక ఆయన పోయి అఖిలేష్ యాదవ్ పార్టీ సైకిల్ గుర్తు మీద ఓటేసిండట. కానీ పక్క పొంటున్న మిషన్లా పువ్వు గుర్తు చూపించిందట. అగో, సైకిల్ కి ఓటేస్తే పువ్వు గుర్తు ఎట్లా చూపిస్తుందని అక్కడున్న ఆఫీసర్లను అడిగితే ఎవ్వరు పట్టించుకోలేదట. ఆడికెళ్ళి ఎల్లగొట్టిండ్రట.
मैंने वोट डालने गई उसमें सर, मैंने वोट डाला, मुझसे घर में बताया गया था जो साइकिल पे देना उसमें साइकिल ही छप के आएगी वहाँ पे, उस पे फूल छप के आया सर। मैंने कहा देखिए सर वो फूल छप करा है ना, आपकी वोट पड़ गई, जाइए बाहर बात कीजिए जाके।
आपने साइकिल पे डाला और फूल निकला।
जी सर, फूल निकला उस पे।
కానీ ఇదేం తరికనో సమజైతలేదుల్లా. దేని మీద ఓటేస్తే దానికే పడాలి గాని ఇట్లా సైకిల్ మీద ఓట్లేస్తే పువ్వుకెట్లా పోతుంది? అంటే పువ్వు గుర్తోళ్ళు మిషన్లకు ఏమన్నా మంత్రం వేసిండ్రా అని అక్కడ ఉన్నోళ్ళు మాట్లాడుకుంటున్నారు. అప్పట్లో సుతం దీని మీద పెద్ద కథ నడిచింది. ఒకరు ఓటేస్తే ఇంకొకరికి పోతుందని పెద్ద కోర్టుకు సుతం పోయిండ్రు చాలా మంది. అసలు మిషన్లతోని ఓటేయద్దు, కాగితాలతోటి ఏపియాలన్నారు. కానీ ఆ పంచాది ఎటూ తెగలే. ఈ లోపట్నే ఇగో ఇట్లా పువ్వు పార్టీకి మల్లోపారి ఓట్లు పడ్డాయని బయటపడ్డది. చాలా దినాల సంధి మాకు 400 సీట్లు వస్తాయని పువ్వు పార్టోళ్ళు చెప్తున్నారు. మరి పబ్లిక్ ఏమో అంతా మోడీ మీదనే రివర్స్ అవుతున్నారు. అంటే బీజేపీ వాళ్ళకు వచ్చే ఓట్లన్నీ ఇట్లా మిషన్లకు మంత్రం వేసి తెచ్చుకునేటియే గాని పబ్లిక్ వేసేటి కాదా అని బయట మాట్లాడుకుంటున్నారు. ఈ లెక్క వేరే పార్టీకి వేసిన ఓట్లు ఎంతగానో పువ్వు పార్టీ డబ్బాలకు పోయినాయో అని పబ్లిక్ పరేషాన్ అవుతున్నారు. ఇక మన తాన సుతం ఇసొంటి మాయ మంత్రాలు ఏమన్నా చేసిందా అని అనుమానం వస్తున్నాయి అంటున్నారు మిగిలిన పార్టీ వాళ్ళు.